ఎప్పుడు గోంగూరతో పచ్చడి ఏం బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. గోంగూర టమాటా కర్రీ చాలా బాగుంటుంది. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరలో 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. 2 ఉల్లిపాయలు వేసుకోవాలి చిన్నవి, అండ్ పచ్చిమిర్చి 10 వేసుకోండి. పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం, కొంచెం ఆయిల్, ఇవన్నీ వేసి బాగా ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపేసుకొని మూత పెట్టుకొని మనం చిన్న మంట మీద చేసుకోవాలి. ఇదంతా అన్నీ ఒకటేసారి బాయిల్ అయిపోతాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, వెరైటీగా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఉడికే కొద్దీ స్మెల్ చాలా బాగా వస్తుంది, అసలు సూపర్ వస్తుంది అనమాట స్మెల్. గోంగూర స్మెల్ చాలా బాగుంటుంది కదా. చూస్తున్నారు కదండి, ఇలా బాయిల్ అయిన తర్వాత చూసారు, ఇంకా కొంచెం పచ్చిగానే ఉన్నాయి, ఇంకా ఉడకాలి. ఇలా ఒకసారి కలుపుకోండి. అండ్ నేను ఇది మా అమ్మ దగ్గర చూశాను, మా అమ్మ చాలా బాగా చేస్తుంది. మా అమ్మ ఏమేమి వేసి చేస్తుంది అంటే బెండకాయ, గోంగూర, టమాటా ఇవన్నీ కలిపి ఇట్లా నేను ఎలా చేస్తున్నానో అలానే, కానీ బెండకాయ యాడ్ చేసి చేస్తుంది. మేము దాన్ని పుల్లగూర అంటాం, మా కడప సైడ్ పుల్లగూర అంటాము. మరి మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. అయినా అమ్మ చేతి వంట ఎవరికి నచ్చదు చెప్పండి, అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది కదా. అని చూసారా, ఇలా బాయిల్ అవ్వాలి. వాటర్ అన్నీ ఇంకిపోతున్నాయి చూసారా. వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత మనం పప్పు ఎలా రుబ్బుకుంటామో పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా చేసుకోవాలి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకు ఇలాగే తినేయాలని ఉంది. అండ్ మా అమ్మ కూడా చాలా గుర్తొస్తుంది, మిస్ you మా. స్మెల్ అసలు ఆ స్మెల్ రాగానే నాకు అమ్మ గుర్తొచ్చేసింది సడన్గా. అండ్ మనం పప్పుకి ఎలా పోపు పెట్టుకుంటామో ఇలా పోపు పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న గోంగూర కర్రీని ఇందులో వేసేసుకొని ఒక 1 మినిట్ కలుపుకోండి. చిన్న మంట మీద కలుపుకొని ఇంకా ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో రుచికరమైన గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. And thanks for watching. Bye guys, love you all.